ఎంత భారీ మోసం అంటే చాలా పెద్ద భారీగా మోసం జరిగింది మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాము 11 సీట్లకి పరిమితమైనప్పుడే అర్థమైపోయింది ఏదో జరిగింది ఈవీఎంలోని. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజే చెప్పారు ప్రెస్ మీట్లో, నా దగ్గర ఆధారం లేదు, కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, కానీ నా దగ్గర ఆధారం లేదు, నేనేం కానీ ఏదో జరిగింది, దానికి నా దగ్గర ఆధారం లేదని చెప్పడం కూడా చూసాము. కన్నీటి పర్వంతం అవ్వడం కూడా చూసాము జగన్మోహన్ రెడ్డి గారు. నేను అంత ప్రజలకు అంత మేలు చేస్తే నేను 11 సీట్లకు పరిపోవడం ఏంటనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాధపడడం కూడా చూసాము. చాలామంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇప్పటికి కూడా ఇంకా కోలుకోలేదు, చాలా చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అయినా కూడా కోటి 40% ఓట్లు రావడం కూడా చూసాం. కోటి దగ్గర దగ్గర 40 లక్షల ఓట్లు వచ్చిన కూడా చూసాం. ఇప్పుడు టీడీపీకి మన కూటమికి మన జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఉండేది 20 లక్షల ఓట్లు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ఇప్పుడు మనకి తెలుస్తున్న విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ పోలింగ్ అంటే ఇప్పుడు ఇక్కడ ఎంతైతే ఓటింగ్ అంటే 85% ఎట్లయితే ఓటింగ్ శాతం అయిందో ఏపీలో ఇక్కడ పోలింగ్ అయిన ఓటింగ్ శాతం కంటే ఇక్కడ 49 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే కౌంటింగ్ చేసేటప్పుడు అంటే ఓటింగ్ శాతం కంటే ఓటింగ్ వేసిన ఓట్ల కంటే కౌంటింగ్ అప్పుడు ఏపీలో 49 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చినాయంటే ఈ ఓట్లన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవన్నీ ఎలా ఈవీఎంలోకి చేరాయి అనేది ఇప్పుడు బిగ్ క్వశ్చన్గా మారిపోయింది ఏపీలో. దీనికి సమాధానం చెప్పడానికి ఈసీ ముందుకు రాదు, నిద్రపోతూ ఉంది. ఈసీ మాకు సంబంధమే లేదన్నట్టు ఈసీ. అంతేకాకుండా మనకి ఇంతకుముందు కూడా మనం చూసాము 20 లక్షల ఈవీఎంలు మాయమయ్యడం కూడా చూసాము. కానీ ఇప్పుడు ఏపీలోనే 49 లక్షల దొంగ ఓట్లు ఎలా ఈవీఎంలోకి చేరాయి కౌంటింగ్ రోజు, అంటే ఓటింగ్ వేసేటప్పుడు లేని ఓట్లు కౌంటింగ్ అప్పుడు ఎలా వచ్చాయి అనేది ఇప్పుడు పెద్ద బిగ్ క్వశ్చన్గా మారిపోయింది. మనం చూసాం చాలా చాలా ప్రతి నియోజకవర్గము డౌటే, ప్రతి నియోజకవర్గము డౌటే. ఎన్ని అంటే ఈజీగా గెలిచే వైఎస్ఆర్సీపీ సీట్లో కూడా టీడీపీ పార్టీకి కూటమికి కానీ జనసేనకు కానీ వేల ఓట్లు మెజారిటీ రావడం అనేది ఇక్కడ పెద్ద బిగ్ క్వశ్చన్గా మారిపోయింది. అసలు పవన్ కళ్యాణ్ 21 సీట్లు గెలవడం ఏంటి, అసలు మెయిన్ ధర్మవరంలో కేతిరెడ్డి అంటేనే అసలు ఏపీలో కేతిరెడ్డి, ఏపీలో రెండు రాష్ట్రాల్లోనూ కేతిరెడ్డి అంటే తెలియని వాళ్ళంటూ ఉండరు. అలాంటి కేతిరెడ్డి ఓడిపోవడం ఏంటి, గుంతకల్ల వెంకటరామరెడ్డి అసలు ఎప్పుడు ప్రజల్లో ఉండే గుంతకల్ల వెంకటరామరెడ్డి ఓడిపోవడం ఏంటి, అప్పటికప్పుడు 10 రోజుల ముందు వచ్చిన కర్నూలు నుంచి వచ్చిన గుమ్మ ఆయన గెలవడం ఏంటి అనేది ఇక్కడ అన్నీ సత్యకుమార్ అనేవాడు ధర్మవరంలో ఎవ్వరికీ తెలియదు, అసలు ఆ గుర్తు కూడా తెలియదు. చాలా చోట్ల రాయలసీమ అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు అనేది, అలాంటి రాయలసీమ కానీ చాలా చోట్ల చాలా చాలా చోట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఈజీగా గెలిచే సీట్లు కూడా వేల ఓట్ల మెజార్టీ టీడీపీకి రావడము, కూటమికి రావడం, బీజేపీకి అసలు ఏపీలో బీజేపీ 0% ఉండే బీజేపీకి అన్ని సీట్లు గెలవడం ఏంటనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్గా, బిగ్ క్వశ్చన్గా మారిపోయింది. ఇప్పుడు ఒక సర్వే చేసిన తర్వాత ఇక్కడ తెలిసిండే విషయం ఏంటంటే 49 లక్షల ఓట్లు పోలింగ్ అంటే కౌంటింగ్ రోజు ఎక్కువ వచ్చాయంటేనే అర్థమవుతుంది. ఇక్కడ ఎన్ని దొంగ ఓట్లు ఎలా ఎలా ఎంత మోసం చేసి ఈవీఎంలు, అందుకే ఈవీఎం సీఎం అనేది చంద్రబాబు నాయుడిని. ఈయన ప్రజల మద్దతుతో ప్రజల అండతో గెలవలేదు వీళ్ళు. ఈ కూటమి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళంతా బీజేపీ కానీ వీళ్ళంతా ఈవీఎంలతో గెలిచారు. దొంగ ఓట్లు వేసుకొని బీజేపీ అండతో, కేంద్రంలో బీజేపీ అండను చూసుకొని వీళ్ళు గెలిచారనేది ఇప్పుడు అందరికీ అర్థమైపోతుంది. కానీ ఇక్కడ ఏం చేస్తాం, ఈ 5 ఏళ్ళు వీళ్ళే తప్పదు. ఎంత దొంగ ఓట్లు వేసుకున్నారని తెలిసినా కూడా ఇక్కడ ఉండేది కేంద్రంలో వాళ్ళే కాబట్టి ఇక్కడ వాళ్ళదే నడుస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఉండాలి. 2029 ఎన్నికలకైనా జగన్మోహన్ రెడ్డి గారు మేలుకొని జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది. సో అప్పటికైనా తేరుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి లండను గిండను అనుకుంటూ ఎక్కడికి పోకోకుండా జాగ్రత్తగా ఉండి, అంతేకాకుండా ఎలక్షన్ ఓటింగ్ అయిపోయిన వెంటనే 2-3 రోజులకే కౌంటింగ్ జరిగితే బాగుంటుంది. నెలలు రోజులు ఇట్లా వెయిట్ చేస్తే మాత్రం చాలా ఇలాగే జరుగుతుంటే ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కేంద్రంలో ఉండే ప్రతి ప్రతిపక్ష పార్టీకి, కాంగ్రెస్తో సహా ప్రతి పార్టీకి, బీజేపీ తప్ప, బీజేపీ తెలుగు వీళ్ళు తప్ప ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎన్డీఏలో ఉండే పార్టీలు తప్ప మిగతా పార్టీలు అన్ని పార్టీలకి ఇదే అనుమానం ఉంది, మోడీ మోసం చేసి గెలిచారు, అందుకే EVM PM, EVM Chandrababu, EVM CM అని అందరూ ఎన్డీఏలో ఉండే వాళ్ళందరినీ ఇలాగే పిలుస్తూ ఉన్నారు. సో వీళ్ళు ప్రజల మద్దతుతో గెలవలేదు. ఇప్పుడు కేంద్రంలో ఉండే ప్రభుత్వం కూడా ఈవీఎంతో గెలిచిన ప్రభుత్వమే అని చెప్పాలి. ఏపీలో కూడా EVM CM, EVM deputy CM అని అంటారు. సో వీళ్ళంతా ప్రజల మద్దతుతో గెలవలేదు అనేది అందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి ఎంత భారీ మోసం అంటే ఎంత మోసం చేశారు, ఇంత మోసం చేయడానికి మోడీ కూడా అసలు ఇలా మోడీ కూడా ఇలా సహకరించడం అనేది ఇప్పుడు పెద్ద రాజకీయ వాళ్ళంతా అసలు నమ్మలేకపోతున్నారు. మోడీ ఇలా ఇంత మోసం చేయడం ఏంటి, మోడీ అధికారంలోకి రావడానికి ఇంత బలి తెగించారా అంటే చంద్రబాబు నాయుడు ఇంత అధికారం కోసం మరి ఇంత ప్రజల్ని మోసం చేసి ఈవీఎంలు దొంగ ఓట్లు వేసుకొని 49 దగ్గర దగ్గర 50 లక్షల ఓట్లు ఎలా దొంగగా వచ్చాయి ఈవీఎం లేక అనేది మరి సమాధానం చెప్పేంత దమ్ము ధైర్యం లేదనుకో వాళ్ళకి. ఇప్పటికే అసలు ఈ ఈవీఎంల గురించి ఇంతవరకు నోరు కూడా ఎత్తలేదు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు అనేది మనందరికీ తెలుసు. సో ఇప్పటికైతే మనకైతే ప్రజలందరికీ అర్థమైండేది, అందరికీ అర్థమైండేది ఏంటంటే వీళ్ళు ఏపీలో కానీ కేంద్రంలో కానీ ఉండేది ఏపీ ప్రజల మద్దతుతో గెలిచిన ప్రభుత్వాలు కాదు, ఇవన్నీ ఈవీఎంలతో గెలిచిన ప్రభుత్వాలు ఇవి అని అందరికీ స్పష్టమైంది. సో ఇవన్నీ దొంగ ప్రభుత్వాలనే చెప్పుకోవాలి.